T T C drawing, tailoring, embroidery record బుక్కులు లభించును. సంప్రదించవలసిన phone number. Technical teacher training course art work album తయారు చేయు విధానం చూడండి. అగ్గిపుల్లలతో తయారు చేయబడిన డిజైన్ చూస్తున్నారు కదా, చూడండి. అగ్గిపుల్లలు మిర్రర్తో తయారు చేయ చేయబడిన డిజైన్. అగ్గిపుల్లలతో గొడుగు తయారీ చూస్తున్నారు కదా, చూడండి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, అందరికీ చేరవేయండి. అగ్గిపుల్లలతో తయారు చేయబడి అద్దం అమర్చబడి ట్రీ ఆకారము, ఫ్లవర్ ఆకారములో ఉన్న డిజైన్. ఫ్లవర్స్తో ఐస్ క్రీమ్ పుల్లలతో పూల బుట్ట తయారు చేయబడినది. బాస్కెట్ ఎలా ఉంది చూడండి, చూస్తున్నారు కదా, చూడండి. ఫ్లాగ్, ఇండియా ఫ్లాగ్, మన భారతదేశం యొక్క జెండా ఫ్లాగ్ చూస్తున్నారు కదా, చూడండి. నీటిలో ఈదుతున్న స్వాన్, హంస చూస్తున్నారు కదా, ఎలా ఉంది హంస. హంస నడక అంటాము కాబట్టి హంస ఎలా నీటిలో ఈదుతుందో చూస్తున్నారు కదా, చూడండి. సూర్యోదయము, ఉదయించుతున్న సూర్యుడు ఎలా ఉన్నాడో చూడండి, చూస్తున్నారు కదా. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, అందరికీ చేరవేయండి. టూత్ పీచ్ పుల్లలతో తయారు చేయబడిన ఇదేంటిది?
Butterfly.
ఎవరు అనుకుంటాను అక్క?
Ear buds.
ఎంత కూడా
Who is this?
Ear buds చెవులో పెట్టుకునేటి.
Record drawing
Ear buds.
అయిపోయినాయి.
Ear buds,
Ear buds. Buds buds ear buds.
ear Butch
Buds.
Butch చెవిలో పెట్టుకునే ఐడియా.
Buds. చెవులో పెట్టుకునే.
ఒక్కటి కదా ఏ చాక్లెట్ ఏ ఖర్చు పెట్టానంటే కానీ ఇక్కడ తర్వాత ఇస్తున్నా మరి.
అదే అన్ని ఒక్కసారి అయితే ఇప్పుడు ఇలా సరిపోతలేవు కదా అక్క, పేపర్స్ తక్కువ వచ్చినాయి.
అంతే సార్, పది.
డ్రాయింగ్ ఆల్బమ్ కంప్లీట్ అయిపోయింది. ఇది బ్లాక్ షీట్ పైన తయారు చేయడం జరిగింది.
ఒకటా? డ్రాయింగ్ కాదు, టేబుల్.
ఒకటి.
మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.
శ్రీరామ్ ఇక్కడ
సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి.
ఇట్లా పోవాలి, అక్కడ పోలీస్ station, two town police station పోవాలి.